నమస్తే, welcome to our channel. నేను విజయ. తెలంగాణలో Congress Party ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు ముగ్గురు అభ్యర్థులను అయితే ప్రకటించడం జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ ముగ్గురిని కూడా పార్టీలో ఎమ్మెల్సీలుగా కేటాయించడం అయితే జరిగింది. వారికి నామినేషన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి ముఖ్యంగా విజయశాంతిని గారిని చూసుకుంటే విజయశాంతి పలు పార్టీలు మారుతూ ఫస్ట్ అయితే తను ఒక సొంతంగా ఒక పార్టీ పెట్టడం జరిగింది. తర్వాత పార్టీలు మారుతూ అటు బీఆర్ఎస్ నుంచి కూడా బయటికి రావడం జరిగింది. దాని తర్వాత కూడా బీజేపీలోకి వెళ్ళారు. మళ్ళీ బీజేపీ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జాయిన్ అయినట్టు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు కూడా తను అధిష్టానం దగ్గరకైతే వెళ్ళి ముందే పార్టీలో పదవి అయితే ఖరారు చేసుకొని వచ్చినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి క్లుప్తంగా చెప్పాలంటే విజయశాంతి నామినేటెడ్ పదవి ఖరారు చేసుకొని పార్టీలో జాయిన్ అయినట్టు తెలుస్తుంది అనమాట. అసెంబ్లీ ఎలక్షన్స్ కు ముందే కూడా విజయశాంతి అధిష్టానం దగ్గరికి వెళ్ళి నామినేటెడ్ పదవి ఖరారు చేసుకొని పార్టీలో జాయిన్ అయినట్టు తెలుస్తుంది. అయితే వెంటనే పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వెంటనే పదవి ఇస్తే ఇప్పటికే ఉన్న సీనియర్ నేతలైతే ఎక్కడ అభ్యర్థిస్తారో అని చెప్పేసి కూడా ఇన్ని రోజులు వెయిట్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే మనం చూడొచ్చు, ఎమ్మెల్యే కోట కానీ ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ తను ఎక్కడ కూడా పోటీ చేసినట్లేదు. అయితే తను ఇలా పోటీ చేయడానికి సిద్ధంగా లేనట్టు తెలుస్తుంది. అయితే ముందుగానే నామినేటెడ్ పదవుల్లో ఒక పదవి తనకి ఇవ్వాలన్నట్టుగానే ముందుగానే అధిష్టానం దగ్గరే ఖరారు చేసుకొని పార్టీలో జాయిన్ అయిన విజయశాంతి అయితే ఇప్పుడు ఎమ్మెల్సీగా సీటు దక్కించుకుందనే చెప్పొచ్చు. దానికి సంబంధించి మనము Revanth Reddy కూడా ఈ విషయంలో Revanth Reddy పాత్ర కూడా ఉందని చెప్పొచ్చు. Revanth Reddy స్వయంగా అధిష్టానం దగ్గర తీసుకెళ్లి తనకి నామినేటెడ్ పదవి ఇప్పిస్తామని ఖరారు చేసుకొనే పార్టీలో జాయిన్ చేసుకున్నట్టయితే తెలుస్తుంది. అదేవిధంగా ఈ విషయంపై అయితే కాంగ్రెస్ పార్టీలో మాజీ ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి గాంధీ భవన్లో చర్చలు కూడా జరుగుతున్నాయి. ఎంతో కాలంగా పార్టీలో పనిచేస్తున్న నాయకులకు ఈ ఎమ్మెల్సీ ఇవ్వకుండా పలు పార్టీలు మారుతూ వచ్చిన విజయశాంతికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వడం ఏంటి అని అయితే చర్చలు కొనసాగుతున్నాయి. అయితే చాలా కాలం నుంచి పార్టీలో పనిచేసిన నాయకులు అయితే ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు కానీ గత చాలా కాలం చాలా సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్న నాయకులకైతే ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకుండా పలు పార్టీలు మారుతూ రీసెంట్గా అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు జాయిన్ అయింది కాంగ్రెస్ పార్టీలో విజయశాంతి. అయితే తనకు ఇప్పుడొచ్చిన ఆమెకు పార్టీలో ఎమ్మెల్సీ సీటు ఇవ్వడం ఏంటనైతే కాంగ్రెస్ పార్టీలో వస్తున్న ఆరోపణలు అయితే ఇలా ఉన్నాయి. దీనికి సంబంధించి మనం చూడొచ్చు, Revanth Reddy దీన్ని అసలు ఎలా తీసుకుంటాడు, అంతర్గతంగా ఎలాంటి గొడవలు జరుగుతాయో ఇంకా తెలియదు మనకి. చూద్దాం, వేచి చూద్దాం దీనికి సంబంధించి.
అయితే ఇప్పటికే ఎమ్మెల్సీగా సీటు దక్కించుకున్న విజయశాంతికి అయితే మంత్రి పదవి కూడా కట్టబెడతారన్న వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పటికే పార్టీలో ఎమ్మెల్సీ ఇవ్వడమే ఎక్కువ అనుకుంటే ఇప్పుడు మళ్ళీ మంత్రి పదవి కూడా కట్టబెడతారన్న వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో అయితే అంతర్గతంగా గొడవలే జరుగుతున్నాయి అనుకోవచ్చు. దీనికి సంబంధించి చూడాలి మరి Revanth Reddy ఏం చేస్తాడు, ఎమ్మెల్సీగా కేటాయించి తర్వాత మంత్రి పదవి ఇస్తారా? ఇంతకంటే పెద్ద పెద్ద నాయకులు కానీ పార్టీ వాళ్ళు, పార్టీకి సంబంధించి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. మరి వారందరినీ వదిలేసి విజయశాంతికి మంత్రి పదవి ఇస్తారా? ఇంకా వేచి చూద్దాం మనం. నెక్స్ట్ అద్దంకి దయాకర్ చూసుకుంటే ఎట్టకేలకు అద్దంకి దయాకర్కు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ సీట్ అయితే కట్టబెట్టారనే చూడొచ్చు. ఎట్టకేలకైతే ఆయనకు సీట్ అయితే దక్కింది. ఆయన ఒక ఎమ్మెల్సీగా అయితే ఇప్పుడు చూడొచ్చు మనం. Revanth Reddy కి సహచరుడైన అద్దంకి దయాకర్కి అయితే ఎమ్మెల్సీ స్థానం అయితే కట్టబెట్టడం జరిగింది. ఒక సముచిత స్థానం అయితే కల్పించడం జరిగింది అద్దంకి దయాకర్కి. ఇన్ని రోజులు రాజగోపాల్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కానీ అద్దంకి దయాకర్కి మధ్య ఉన్న గొడవల విభేదాల వల్లనే ఇన్ని రోజులు ఏ సముచిత స్థానం కల్పించలేకపోయినప్పటికీ Revanth Reddy సహచరుడుగా తనకి ఈరోజు సముచిత స్థానం కల్పించి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా అయితే తనకు ఒక సీటు కేటాయించడం జరిగింది. ఎట్టకేలకు మనం ఒక ఎమ్మెల్సీగా అయితే మనం అద్దంకి దయాకర్ని చూడొచ్చు. ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ అయితే Revanth Reddy Congress Party ముఖ్యమంత్రి అయినప్పటికీ బీజేపీలో పనిచేస్తున్నారంటేనైతే ఆరోపణలు చేస్తున్నారు. అయితే పార్టీ అధిష్టానం ఏం చెప్తుంది, రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారంటే బీజేపీలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీకి అయితే ఎవరు పనిచేస్తారో వాళ్ళని Congress Party నుంచి సస్పెండ్ చేస్తామంటే సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ Revanth Reddy కి అధిష్టానం దగ్గర ఒక మంచి పేరు ఉందనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి అద్దంకి దయాకర్కి అయితే Revanth Reddy అనుచరుడైనా కానీ తనకి ఒక సీట్ అయితే ఇప్పించగలిగాడు. దీన్ని బట్టి చూస్తే మనకి అధిష్టానంలో ఎంతో కొంత Revanth Reddy కి అయితే ప్రాధాన్యత ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇదిలా ఉంటే తెలంగాణలో మాత్రం ఎస్సీ కుల వర్గీకరణ అయితే హాట్ టాపిక్ అనే చెప్పొచ్చు. మాలా మాదిగలకు సంబంధించి ఒక హాట్ టాపిక్ జరుగుతుంది. దీనికి సంబంధించి మనం చూడొచ్చు. ఇప్పుడు మాలాలో అద్దంకి దయాకర్కి సీటు కట్టబెట్టడంతో మాదిగలు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతారు అని చెప్పొచ్చు, బీజేపీకి దగ్గర అవుతారు అని చెప్పొచ్చు. అయితే మాదిగలకు కాంగ్రెస్ పార్టీలో సపోర్ట్ లేదనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి మనం చూసినట్టయితే డిప్యూటీ సీఎం బట్టి కానీ, ఇప్పుడు ఇచ్చిన అద్దంకి దయాకర్ కానీ, కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మాల వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అదే చూసుకుంటే అయితే మాదిగ వర్గానికి సంబంధించిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతారనే చెప్పొచ్చు, బీజేపీకి దగ్గర అవుతారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి కొంత ఓట్లు కూడా చీలే అవకాశం అయితే ఉంది దీనికి సంబంధించి. అయితే ఇక శంకర్ నాయక్ చూసుకుంటే అయితే గత చాలా రోజుల నుంచి అయితే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న చెప్పొచ్చు. అతను డిసిసి అధ్యక్షుడిగా అయితే ఉన్నాడు. Congress Party నాయకుడిగా అయితే వర్క్ చేస్తున్నాడు. సో తనకి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా అయితే సీటు దక్కడం జరిగింది. జానారెడ్డి సహచరుడుగా ఉన్న శంకర్ నాయకునైతే ఎమ్మెల్సీగా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి మనం చూడొచ్చు, తీన్మార్ మల్లన్న ప్రతిసారి పదే పదే రెడ్డిలకే కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత ఉంటుంది అన్నప్పటికీ కూడా నిజంగానే జానారెడ్డి సపోర్టుతోనే జానారెడ్డి సహచరుడైన శంకర్ నాయకునైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ప్రకటించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అయితే బీసీలలో వినిపిస్తున్న మొదటి నుంచి వినిపిస్తున్న వాదన ఏంటంటే Congress Party అంటేనే రెడ్డిల కులం అని చెప్పేసి అని అంటుండే, ఇప్పుడైతే ఒక్కొక్క కులానికి సంబంధించి కొంత న్యాయం అయితే సామాజిక వర్గానికి జరిగిందనే చెప్పొచ్చు. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒకరు ఎస్సీ, ఒకరు ఎస్టీ, ఒకరు బీసీ అన్నట్టుగా ముగ్గురిని కూడా రెడ్డిలు లేకుండా అయితే చేసినట్టు తెలుస్తుంది. నిజంగా ఈ విషయం అయితే రెడ్డిలు లేకుండా ఈసారి సీట్లు ఇవ్వడం కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందనే చెప్పొచ్చు. అయితే మాదిగలకు కాంగ్రెస్ పార్టీలో సపోర్ట్ లేదనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి మనం చూసినట్టయితే డిప్యూటీ సీఎం బట్టి కానీ, ఇప్పుడు ఇచ్చిన అద్దంకి దయాకర్ కానీ, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మాల వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అదే చూసుకుంటే అయితే మాదిగ వర్గానికి సంబంధించిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతారనే చెప్పొచ్చు, బీజేపీకి దగ్గర అవుతారని చెప్పొచ్చు. అయితే Revanth Reddy ఒక రకంగా బీజేపీకి పనిచేస్తున్నానైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళందరినీ మాలలు తీసుకుంటే మాదిగలు ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతారు, అటు బీజేపీకి దగ్గర అవుతారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ప్రతిపక్షాలు వాదించినట్టుగానే Revanth Reddy ఇండైరెక్ట్గా బీజేపీకే పనిచేస్తున్నానైతే వాదనలు వినిపిస్తున్నాయి. రైట్, ఇక చూసుకుంటే సిపిఐ అభ్యర్థిగా అయితే నెల్లికంటి సత్యంను అయితే ప్రకటించినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ సిపిఐ పొత్తులో భాగంగా అయితే సిపిఐకి ఒక సీట్ అయితే కేటాయించినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం, అభ్యర్థితం అనూహ్యం. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి, శంకర్ నాయక్. ఎమ్మెల్యే కోట అభ్యర్థులను ప్రకటించిన అధిష్టానం ఒక సీటు మిత్రపక్షం సిపిఐకి కేటాయింపు. అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీతో పాటు మహిళలకు సీటు కేటాయింపు. అనూహ్యంగా తెరపైకి రాములమ్మ పేరు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకే అవకాశం. అద్దంకి దయాకర్కు ఎట్టకేలకు దక్కిన ఛాన్స్. శంకర్ నాయక్ సీనియర్ నేతలందరి మద్దతు. అంతా సీఎం Revanth Reddy సూచించిన వారే. నేటితో ముగియనున్న నామినేషన్ల గడువు. మనం చెప్పుకున్నట్టుగానే చూడొచ్చు ఇక్కడ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు పార్టీలు అనూహ్యంగా అభ్యర్థులను ప్రకటించాయి. కాంగ్రెస్ తన అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్లను ప్రకటించింది. ఇక ఎప్పటి నుంచో అధ్యక్ష అనాలని కోరుకుంటున్న దాసోజు శ్రావణ్ను బీఆర్ఎస్ ఎంపిక చేసింది. మిత్రపక్షం సిపిఐకు కాంగ్రెస్ ఇచ్చిన సీట్లో నెల్లికంటి సత్యం పేరును ఖరారు చేసింది. ఈసారి విశేషం ఏంటంటే నల్గొండ జిల్లా జాక్పాట్ కొట్టడం జరిగింది. అయితే ఈ ప్రకటించిన ఎమ్మెల్సీలు నలుగురు కూడా నల్గొండ డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళే విశేషం అనమాట. దీని జాక్పాట్ అనే చెప్పొచ్చు. ఇది అదే జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్సీలు కాబోతుండడం అనేది నిజంగా జాక్పాట్ అనే చెప్పొచ్చు. ఇక చూసుకుంటే టీఆర్ఎస్ నుంచి అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రావణ్, బీసీ వర్గానికి చెందిన నేతను ఖరారు చేసిన పార్టీ అధినేత కేసీఆర్. ఇంకా సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం, బలహీన వర్గాల నేతలకు అవకాశం ఇచ్చిన పార్టీ. ఈసారి అయితే అన్ని పార్టీలకు సంబంధించి సామాజిక వర్గంగా ప్రతి సామాజిక వర్గాన్ని ఒక అభ్యర్థిని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అందరూ అనుకున్నట్టుగానే రెడ్డి కులస్తులే కాకుండా అన్ని కులాలకు సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన అభ్యర్థులను అయితే ఎన్నుకోవడం జరిగింది. Thank you.